ఇవాళ నేనైతే మా అమ్మమ్మ రెసిపీని అయితే చూపిస్తున్నాను. మా మమ్మీ వాళ్ళకి చిన్నప్పుడు ఈ రెసిపీని అయితే చాలాసార్లు చేసి పెట్టేవాళ్ళంట. ఎందుకంటే మా మమ్మీ వాళ్ళు చాలా హెల్తీగా స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పి చేసేవాళ్ళు. ఇవాళ మా మమ్మీ నాకు కూడా ఆ రెసిపీని అయితే చేశారు. ఆ రెసిపీ ఏంటో అనుకుంటున్నారా? ఆ రెసిపీ ఏంటో తెలుసుకోవడానికి ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. అండ్ అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఆ రెసిపీ మీకు కూడా తెలుస్తుంది. నువ్వులుండలు అయితే చేస్తున్నారండి. ఆ నువ్వులుండల కోసం పల్లీలు, నువ్వులు, బెల్లం, యాలుక్కాయలు, అలాగే ఎండు కొబ్బరి, కొన్ని శనగపప్పు ఇవన్నీ అయితే కావాలి. ఫస్ట్ అయితే పల్లీలని అలాగే నువ్వుల్ని అయితే వేయించుకోవాలి. వేయించుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత ఎండు కొబ్బరిని అయితే ఒకసారి మిక్సీ పట్టేసేసి పక్కన పెట్టుకోండి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న నువ్వులు, పల్లీలు అండ్ అలాగే యాలుక్కాయలు ఈ మూడింటిని కూడా ఒకసారి మిక్సీ పట్టండి. మిక్సీ పట్టి మనం ఎండు కొబ్బరి మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదా, అందులోనే ఇవి కూడా వేసేసి ఉంచండి. ఆ తర్వాత ఇంకా మనకి మిగిలిపోయిన శనగపప్పు దీన్ని కూడా అయితే మిక్సీ పట్టేసుకొని మూడింటిని అయితే బాగా కలుపుకోండి. మొత్తం నీట్గా కలుపుకున్న తర్వాత బెల్లాన్ని అయితే తురుముకోవాలండి. తురిమితేనే మనకి బాగా కలుస్తుంది. బెల్లం తురుముకున్న తర్వాత అందులో కొంచెం నెయ్యి అయితే వేసుకొని నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని ఇంకా మనం నువ్వులుండలు అయితే ప్రిపేర్ చేసేసుకోవడమే. మనకి నువ్వులుండలు డైలీ ఒకటి తింటే హెల్త్కి అయితే చాలా మంచిది. మనకి ఎండు కొబ్బరి, తెల్ల నువ్వులు, బెల్లం, అలాగే పల్లీలు, వీటిల్లో ఐరన్, జింక్, పొటాషియం ఇలాంటివన్నీ ఉంటాయి. దానివల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. వెయిట్ లాస్ అవ్వాలన్న వాళ్ళకి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ అలాగే కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకు కూడా ఈ లడ్డూలు తినడం వల్ల కాళ్ళ నొప్పులు తగ్గుతాయి. మనకి హెయిర్ ఫాల్ అనేది ఉండదు. అలాగే బాడీలో నీరసం ఉండకుండా చాలా ఎనర్జీగా అయితే ఉంటాము. పిల్లలకి డైలీ ఇది ఒకటి పెడితే వాళ్ళు చాలా ఎనర్జీగా అయితే ఉంటారు. ఈ లడ్డూలను అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
చూసారు కదా, లడ్డూలు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాం మేము. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి పెట్టడం, మీరు కూడా తినండి, టేస్ట్ అయితే బాగుంటుంది. నేను ఇలాగే మా అమ్మమ్మ రెసిపీస్ ఇలాంటివి ఇంకా ఇంకా తెలుసుకొని అయితే నేను చేస్తాను. మీరు కూడా ఒకసారి ఈ లడ్డూలు అయితే ట్రై చేయండి. ఈ నువ్వులు ఉండల్ని ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకైతే కమెంట్ చేయండి. అండ్ అలాగే వీడియో చూసాక లైక్ చేయడం మర్చిపోకండి.